అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థిక పరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనైశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. తొమ్మిది మార్చి నుంచి పదిహేను మార్చి వరకు మిథున రాశి వారికి చూద్దాం. మిథున రాశి వారికి గనక మనం పరిశీలించినట్లయితే మిథున రాశి వారి ఆలోచన అంతా కూడా వారి యొక్క వైవాహిక జీవితం గురించి, జీవిత భాగస్వామి గురించి, అలాగే వృత్తి వ్యాపారాల గురించి, దీంతో పాటు ఆర్థికపరమైన విషయాల గురించి, పెట్టుబడుల గురించి, రుణాలు, మాఫీలు, శత్రువులు, ఆ తర్వాత అనారోగ్య పరిస్థితులు, వీటి మీద అనమాట. వారమంతా దీని గురించి ఆలోచన కొనసాగుతోంది. అయితే ఇక్కడ మొదలు పెట్టడమే మనకి ఇలాంటి వాటితోటి మొదలవుతుంది. అయితే ఆర్థికంగా కొంత పురోగతి అనేది ఉన్న మీరు ఈ వారంలో ముఖ్యంగా రుణాల కోసం గనక ప్రయత్నం చేస్తుంటే తప్పనిసరిగా మీకు ఆ విషయాల్లో మంచి పురోగతి అనేది కనపడుతోంది. అలాగే కొంతవరకు శత్రువుల పైన విజయాన్ని సాధిస్తారని కూడా చెప్పుకోవచ్చు. కోర్టు విషయాలు ఏమన్నా కూడా అవి మీకు మంచి సత్ఫలితాలను ఇస్తాయని కూడా చెప్పుకుంటున్నాం. అలాగే మీ యొక్క సహోద్యోగుల సహాయ సహకారాలు మీకు రావటము, దీంతో పాటు వారు మీతోటి నడిచి మిమ్మల్ని మంచిగా ఆ మీకు సక్సెస్ని ఇవ్వడము, ఇలాంటివన్నీ కూడా మనకి కనపడుతూ ఉంటాయి. అయితే కొంచెం కృషి ఎక్కువగా ఉంటుంది. పర్సనల్ ఫ్రంట్లో చూసుకున్నామంటే కొంచెం శ్రమ ఎక్కువగా ఉంటుంది. అలాగే మీకు వృత్తి వ్యాపారాల రీత్యా మీరు బిజీగా అవటం వలన కొంతవరకు మీ జీవిత భాగస్వామితోటి మీరు సమయం గడపలేని పరిస్థితులు కూడా మీకు కనపడుతూ ఉంటుంది. అలాగే కొంత వారు మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోవడం కానీ, లేక మీరు చెప్పే విషయం సరిగ్గా క్లియర్గా వారికి చేరకపోవటం వలన కూడా కొంత మనస్పర్ధలు వచ్చే అవకాశం కనపడుతోంది. ఇంకా ఆర్థికంగా కొంత ప్రయోగంగా ఉన్నా కూడా ఈ వారం ఎక్కువగా మీరు మీ సంతానం గురించి కానీ, పెట్టుబడుల గురించి కానీ పెద్దగా ఆలోచన చేసే అవకాశాలు కనిపించట్లేదు. అయితే ఇందాకే మనం చెప్పుకున్నాం శత్రువుల పైన జయం ఉంటుంది అనుకున్నాం, దీంతో పాటు ఆరోగ్యానికి సంబంధించి కొంత మీకు మెరుగవుతుంది అనుకున్నాం, కోర్టు విషయాలు మీకు పాజిటివ్గా ఉంటాయి అనుకున్నాం. ఇంకా ఓవరాల్గా చూసుకున్నాము అంటే కొంత ప్రయత్నపూర్వకంగా పనులు పూర్తి చేస్తారు. ఖచ్చితంగా ఆర్థికంగా కొంత మీకు ఆర్థికంగా మీకు ప్రయోజనకరంగా ఉండబోతోంది. అలాగే కొంత మీకు మీరు అనుకున్న విధంగా మెల్లగా ముందుకు వెళతారు అని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ఉద్యోగస్తులకి కొంత ప్రయాణ లాంటివి ఉండే అవకాశాలు కూడా కనపడతాయి. అలాగే కుటుంబ సభ్యులతోటి సమయం గడిపే అవకాశాలు తక్కువగా ఉంటాయి. దీంతో పాటు కుటుంబ సభ్యులతోటి వాదోపవాదాలు ఉండటం కానీ, మనస్పర్ధలు రావటం కానీ, తల్లిగారి ఆరోగ్యం గురించి కొంత వరి అవ్వాల్సిన పరిస్థితులు, దీంతో పాటుగా కొంతవరకు భూ సంబంధమైన విషయాలలో కొంత ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితులు. అలాగే ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏమిటి అని అంటే మీకు సౌఖ్యం, కుటుంబ సౌఖ్యం అనేది కొంతవరకు తక్కువగా ఉంటుంటుంది. అది మీ వృత్తిపరంగా మీకు శ్రమ ఎక్కువగా ఉండటం వల్ల కావచ్చు, ఎక్కువ సమయం కుటుంబ సభ్యులతోటి గడపలేకపోవటం వలన కావచ్చు, ఇలా ఏదైనా మీరు భావించవచ్చు. కాబట్టి కొంచెం ఈ విషయాలలో మాత్రం కొంత ఇబ్బందికి మాత్రం గురవుతూ ఉంటారు. వాహనాలకు సంబంధించి వాహనాలు నడుపుతున్నప్పుడు జాగ్రత్త వహించండి. ముఖ్యంగా కొమ్ములున్న జంతువులతోటి జాగ్రత్త వహించండి. తప్పనిసరిగా ఇబ్బంది ఎదుర్కొనే అవకాశాలు కనపడుతూ ఉంటాయి. మరి ఈ రాశి వారు మాత్రం ఎటువంటి పరిహారాన్ని చేయాలి? కాలభైరవుడి ఆరాధన చేయండి. కాలభైరవుడి ఆరాధన చేయటం వలన జంతువుల వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే మోటార్ వెహికల్స్ వలన కలుగుతున్న ఇబ్బందులు, దీనివల్ల ఇంకా మిగతా పరంగా ఏమైనా ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులు తొలగిపోయేందుకు అవకాశం ఉంటుంది. మిథున రాశి వారి మనం ఇందాకటి వరకు కూడా మిథున రాశి వారి యొక్క పరిహారం చెప్పుకున్నాము. అయితే మిథున రాశి వారికి సంబంధించి మాత్రం కొంత ఇబ్బందులు ఉంటాయని చెప్పుకుంటూ వచ్చాం. ఆర్థిక పరంగా అనుకున్నాము, అలాగే కొంతవరకు వీరికి కోర్టు సమస్యలు ఉండటం, పోలీసుల వలన ఇబ్బందులు రావటం, కుటుంబ సభ్యులతోటి వాదోపవాదాలు ఉండటం, అలాగే భూ సంబంధమైన వ్యవహారాలు కొంత తలనొప్పిగా మారటం, ఇలాగ అనేక విషయాలు మనం చెప్పుకుంటూ వచ్చామన్నమాట. కాబట్టి ఏంటంటే భార్యాభర్తల మధ్యన కూడా కొంత ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఇలాంటివన్నీ కూడా కనపడుతున్నాయి. ఎప్పుడైనా సరేనండి, ఒక కొన్ని గ్రహాలు ఒక చోట చేరటం అంటూ మొదలు పెడితే తప్పనిసరిగా అవి కొంత వాటి ఇంపాక్ట్ని అనే వాటిని చూపిస్తూ ఉంటుంది. ఇందాక నేను చెప్పిన పరిహారం మీరు రోజు చేసుకోండి. అయితే మేము ఏప్రిల్ ఐదున తలపెట్టిన ఈ మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం, అలాగే శనేశ్వరుడితో పాటు నవగ్రహాలకి సంబంధించి కూడా దోష పరిహార అంటే దోష నివారణ రుద్రహోమం కూడా తలపెట్టాము. ఖచ్చితంగా ఇది చేయించుకోవడానికి ప్రయత్నం చేయండి. దీని వలన నవగ్రహాల వలన కలుగుతున్న దోషాలంటే ఇన్ని గ్రహాలు ఒకే చోట ఉండటం వలన ఖచ్చితమైన దోషాలు అనేవి కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ దోషాలకి సంబంధించి కొంత నివారణ కలుగుతుంది. అలాగే మీకు ఒక మంచి ఆలోచన కలుగుతుంది. ఆర్థిక పరమైన విషయాలలో మీ యొక్క కోర్టు సమస్యలు, మీ యొక్క భూ సమస్యలు, మీ కుటుంబ సభ్యులతోటి ఎదురవుతున్న ఇబ్బందులు, ఇలాంటి వాటిని దాటేందుకు మీకు మానసికంగా కూడా శారీరకంగా కూడా మీరు దృఢంగా అవటానికి మీకు సహాయం చేస్తుంది. దీంతో పాటు మీ ఆర్థిక పరమైన విషయాలు, మీ రుణ బాధలు, కోర్టు సమస్యలు, శత్రువుల ఇబ్బందులు, ఇలాంటి వాటిని కూడా మీకు దాటేందుకు సహాయకారిగా ఉంటుంది.